ద్వాపర యుగంలో నారాయణుడు కృష్ణుడిలా అవతరించాడు. ఇందుకు రెండు కారణములు. ఒకటవది ప్రేమ గొప్పతనాన్ని వివరించడం కోసం, రెండవది చెడు మీద మంచి ఎప్పుడైనా గెలుస్తుంది అని నిరూపించడం కోసం. రాధా యమునా సమీపంలో రావల్ అనే గ్రామంలో వృషభాను మరియు కీర్తికి జన్మించింది. రాధా పుట్టినప్పటి నుండి కళ్ళు అస్సలు తెరవలేదు. తల్లిదండ్రులు అయ్యో నా బిడ్డ అంధురాలుగా జన్మించింది అని బాధపడేవాళ్ళు. కానీ ఎప్పుడైతే కృష్ణుడు ద్వారకకు రాగానే కృష్ణుడి చెయ్యి రాధకు తగలగానే రాధాదేవి కళ్ళు తెరిచి మొదటిగా కృష్ణుడిని చూస్తుంది. ఆ రోజు నుండి రాధాకృష్ణుల ప్రేమ మొదలు అయ్యింది. చిన్నప్పటి నుండి ఒకరిని ఒకరు వదిలి ఉండలేకపోయేవాళ్ళు. ఎంతో మంది రాక్షసులు కృష్ణుడిని చంపడానికి వచ్చినప్పుడు రాధాదేవి కృష్ణుడికి ఏమన్నా అవుతుంది అని యశోదమ్మ కన్నా రాధాదేవి ఎక్కువగా బాధపడేది. కృష్ణుడికి అతని వేణువు మరియు రాధ అంటే చాలా ఎక్కువ ప్రేమ. ఎప్పుడు కృష్ణుడు వేణువుని వాయిస్తూ ఉన్నా రాధాదేవి ఎక్కడ ఉన్నా కూడా పరిగెత్తుకుంటూ కన్నయ్య దగ్గరికి వచ్చేస్తుంది. వీళ్ళిద్దరూ యమునా నది దగ్గర గంటల తరబడి సమయం గడిపేవాళ్ళు. చిన్నప్పుడు నిధివనంలో బ్రహ్మదేవుడి దీవెనలతో రాధాకృష్ణులకు వివాహం కూడా జరిగింది అని చెబుతారు. అలా చాలా సంవత్సరాలు సంతోషంగా గడుపుతారు. కానీ సమయం రానే వచ్చింది. కృష్ణుడు రాధని వదిలేసి కంసుడిని చంపడానికి వెళ్ళవలసిన సమయం రావడంతో కృష్ణుడు బృందావనంలో ఉన్న అందరికీ నేను వెళుతున్నా అని చెబుతాడు. యశోదమ్మకి తెలుసు ఇక కృష్ణుడు కలవడానికి రాడు అని. కృష్ణుడు రాధ దగ్గరికి వెళ్లి నేను వెళుతున్నా అని అనగా అప్పుడు రాధ బోరున ఏడుస్తూ కన్నయ్య నేను నిన్ను వదిలి ఉండలేను అయ్యా అని బాధపడుతుంది. రాధను కృష్ణుడు ఓదార్చడంతో నాకు నువ్వు రెండు వాగ్దానాలు ఇవ్వాలి అని రాధ కృష్ణుడి దగ్గర మాట తీసుకుంటుంది. మొదటి వాగ్దానం, నా హృదయంలో ఎప్పటికీ నేను మరణించేంత వరకు కూడా నువ్వే ఉండాలి. రెండవ వాగ్దానం, నా మరణం సమయం వచ్చినప్పుడు నువ్వు నాకు దర్శనం ఇచ్చి వేణువుని వాయించాలి అని మాట తీసుకుంటుంది. అప్పుడు కృష్ణుడు బాధపడుతూ సరే రాధ నేను మాట ఇస్తున్నా, అలాగే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అని అనగా చెప్పండి స్వామి, నేను మీకు ఏం చేయాలి, మీ కోసం నేను ఏమి చేయాలి అన్నా చేస్తాను అని బాధతో అడుగుతుంది. రాధా నువ్వు నా వల్ల ఇక బాధపడకూడదు, నా కారణంగా నువ్వు ఒక్క కన్నీరు బొట్టు కూడా వదలకూడదు, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని మాట తీసుకుంటాడు. చివరిగా ఇద్దరు బాధ మరియు ప్రేమతో కౌగిలించుకొని కృష్ణుడు మొదలకి వెళ్లిపోతాడు. రాధా మాత్రం కృష్ణుడి నామం జపిస్తూ బృందావనంలోనే ఉండిపోయింది. ఆ తరువాత రాధా వర్ణన చాలా తక్కువగా ఉంటుంది. దీని తరువాత కృష్ణుడు మధురకు వెళ్లి కంసుడిని హతమార్చి దేవకి వసుదేవుడిని చెరసాల నుండి విడిపించాడు. ఆ తరువాత మధుర నుండి ప్రజా రక్షణ కోసం ద్వారకా నగరాన్ని స్థాపించాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడిని ద్వారకాధీశుడు అని పిలిచేవాళ్ళు. ఆ తరువాత కృష్ణుడు రుక్మిణి, సత్యభామ అలా ఎనిమిది మందిని వివాహం చేసుకున్నాడు. అలాగే పదహారు వేల నూట ఎనిమిది మంది యువరాణులను చెరసాల నుండి రక్షించి వివాహం చేసుకుంటాడు. వీళ్ళందరిలో శ్రీకృష్ణుడికి రుక్మిణి అంటే చాలా ఇష్టం. కేవలం కృష్ణుడి పేరు అలాగే అతని గురించి తెలుసుకుని ప్రేమలో పడిపోయింది. ఈ సమయంలోనే రాధాదేవికి యాదవ కుమారుడు అయిన అయాన్కి వివాహం జరుగుతుంది. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. అయాన్ ముందు జన్మలో విష్ణువుకి కఠోరంగా తపస్సు చేసి లక్ష్మీదేవిని నేను వివాహం చేసుకోవాలి అని వరం అడగగా తదాస్తు అని అంటాడు. ద్వాపర యుగంలో లక్ష్మీ అవతారాలలో రాధాదేవి కూడా ఒక అవతారం. అలా అయాన్ మరియు రాధాదేవి వివాహం చేసుకుంటారు. ఈ పెళ్లికి కృష్ణుడు కూడా వచ్చి చాటుగా చూశాడు అని కూడా చెబుతారు. కానీ అయాన్కి ఒక శాపం ఉంది. దధీచి మహర్షి నువ్వు రాధని తాకితే భస్మం అయిపోతావు అని శపిస్తాడు. ఇదంతా విష్ణుమాయ. అందుకే పెళ్లి అయినా కూడా రాధాదేవి కృష్ణుడి నామం జపిస్తూ జీవితాన్ని గడిపేస్తుంది. అలా కొన్ని సంవత్సరాల తరువాత రాధ అన్ని బాధ్యతలు పూర్తి చేసి ద్వారకలో కృష్ణుడి దగ్గరికి వచ్చేస్తుంది. రాధని కృష్ణుడు తప్ప ఇంకెవ్వరూ గుర్తుపట్టలేరు. అలా రాజభవనంలో పని చేసుకుంటూ కృష్ణుడికి సేవలు చేసుకుంటూ ఉండేది. కృష్ణుడు కూడా ఆమెను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకునేవాడు. కానీ కురుక్షేత్ర సమయంలో కృష్ణుడు నిమజ్జనం అయిపోయి ఉండడంతో రాధా కృష్ణుడికి కూడా చెప్పకుండా ద్వారకని వదిలేసి వెళ్లిపోతుంది. కొన్ని సంవత్సరాల తరువాత రాధా చివరి గడియలు మొదలయ్యాయి. అప్పుడు రాధా కృష్ణుడిని స్మరించి, కన్నయ్య సమయం వచ్చింది, ఇచ్చిన మాట గుర్తుకుంది కదా, రా నా దగ్గరికి రా కన్నయ్య అని స్మరిస్తుంది. వెంటనే కృష్ణుడు ఆమె ముందుకు వచ్చేస్తాడు. ఆ పరిస్థితిలో ఉన్న రాధని చూసి కృష్ణుడు మొట్టమొదటిసారిగా ఏడ్చేస్తాడు. చెప్పు రాధా, నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పు, నెరవేరుస్తాను అని అడుగుతాడు. అప్పుడు రాధమ్మ, నా చివరి క్షణాలలో నా కోరిక ఏమిటంటే, చిన్నప్పుడు మీరు వేణువుని పట్టుకుని వాయిస్తూ ఉండేవారు కదా, ఆ రూపాన్ని మళ్ళీ ఇప్పుడు దర్శించుకోవాలని ఉంది. అలాగే మీరు వేణువుని కూడా నా కోసం ఒక్కసారి వాయించండి అని కోరుకుంటుంది. కృష్ణుడు రాధని వదిలి వెళ్లిపోయాక ఒక్కసారి కూడా మళ్ళీ వేణువుని వాయించడు. కానీ దాన్ని పక్కనే పెట్టుకునేవాడు. ఆ వేణువుని చూస్తే రాధని చూసినట్లే అని భావించేవాడు. రాధ చెప్పగానే వేణువుని తీసి ఇప్పటి వరకు ఏ మనిషి కూడా వినని మధురమైన రాగాన్ని వాయించాడు. ఆ మధురమైన రాగాన్ని వినగానే రాధ కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి కృష్ణుడి కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చేస్తాయి. అలా రాధా కృష్ణుడి కళ్ళల్లోకి చూస్తూ కృష్ణుడి చేతుల్లోనే మరణిస్తుంది. కృష్ణుడు బాధతో గట్టి గట్టిగా ఏడుస్తూ తన వేణువుని కూడా అక్కడే విరిచేస్తాడు. రాధా మరణంతో పాటు కృష్ణుడు కూడా వేణువు నుండి శాశ్వతంగా విడిపోయాడు. ఎందుకంటే వేణువు మరియు రాధాకి అద్భుతమైన సంబంధం ఉంది. రాధా మరణం తర్వాత కృష్ణుడు తన జీవితాంతం వేణువునే కాదు ఏ సంగీత వాయిద్యాన్ని కూడా తాకలేదు. రాధా కృష్ణుల దేహాలు వేరైనా వీళ్ళ ఆత్మ మాత్రం ఒక్కటే. ఇది కదా అసలైన ప్రేమ.